అండ్ సార్, మనకి నా దగ్గర 7 lakhs ఉన్నాయి సార్.
ఓకే.
అది నేను ఒక ఇల్లు పైన ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేదంటే PMSలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా?
7 ల్యాక్స్కి అయితే కనుక మనం PMSకి వెళ్ళలేము. పిఎంఎస్ మినిమం 50 లక్షలు ఉండాలి. అంటే ఒక 60-70 లక్షలు ఉన్నప్పుడు హౌస్ కొనుక్కుంటే బెటరా లేదంటే ఇల్లు కొనుక్కుంటే బెటరా, ఆ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ఉంటే కనుక జనరల్గా ఒక 70 లక్షలు ఉన్నప్పుడు మనం మన గోల్ ఏంటి అనేది ఫస్ట్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో గోల్ ఏంటి మనకి జనరల్గా, నాకు మంత్లీ రిటర్న్ కావాలి లేదంటే monthly some kind of income కావాలనుకున్నప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మనం చేస్తాం. లేదు నాకు నా క్యాపిటల్ గ్రో అవ్వాలి, నేను ఇప్పుడు పెడుతున్నాను అమౌంట్ అనేది, ఈ 70 లక్షలు నేను ఇన్వెస్ట్ చేస్తాను, అది వచ్చేటప్పటికి నాకు 1.5 క్రోర్ కావాలి, లేదంటే 2 క్రోర్ కావాలి, 3 క్రోర్ కావాలి. సో ఒక 5 years నాకు టైం ఉంది, ఇది మనకి కావాలా. ఫస్ట్ ఏంటంటే మనం సెట్ చేసుకోవాల్సింది గోల్. మన గోల్ ఏంటనే దాని మీద మొత్తం మారిపోతూ ఉంటుంది. సో ఒక 70 లక్షలు మన దగ్గర ఉండి నాకు మంత్లీ రిటర్న్ కావాలి అని అనుకుంటే జనరల్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఒకటి ఆప్షన్ ఉంటుంది. బట్ ఏంటంటే ఇంట్రెస్ట్ బాగా తక్కువ వస్తుంది, 7% దాకా వస్తుంది. అలా కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో SWP అనే అనదర్ ఆప్షన్ ఉంటుంది. దానిలో అప్రాక్సిమేట్ 9% దాకా మనం విత్డ్రా చేయొచ్చు. At the same time capital కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం
అదెలా ఉంటుంది సార్? అంటే నార్మల్గా అన్నిటితో కంపేర్ చేస్తే అది బెటర్ అంటారా లేదంటే?
అంటే సేఫ్ అండ్ సెక్యూర్ అని అనుకుంటే ఒక నాకు 10 years డబ్బులు అవసరం లేదు, నేను క్యాపిటల్ టచ్ అయ్యాను అనుకుంటే SWP better ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్లో. కాదు నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసేయాలి అని అనుకుంటే కనుక ఫిక్స్డ్ డిపాజిట్ బెస్ట్. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్లో మనం విత్డ్రాలు కొట్టంగానే మొత్తం డబ్బులు వచ్చేస్తాయి అండ్ లాస్ ఏమీ ఉండదు.
అవును సార్.
బట్ ఒక 10 years time ఉన్నప్పుడు fixed deposit waste. 10 years time ఉన్నప్పుడు జనరల్గా వీటిలో డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే నేను ఒక 70 లక్షలు పెట్టాను అంటే అది నాకు 1.4 క్రోర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నేను మంత్లీ విత్డ్రాలు కూడా చేస్తున్నాను. ఫస్ట్ మంత్ నుంచే నేను ఒక 50,000 దాకా లేదంటే 40,000, 50,000 దాకా నేను మంత్లీ విత్డ్రాలు చేయొచ్చు. సో ఈ క్యాపబిలిటీ అనేది SWPకి అయితే ఉంటుంది. విత్డ్రా చేస్తూ కూడా క్యాపిటల్ పెరిగే అవకాశం అయితే దీనికి ఉంటుంది. అండ్ అలా కాకుండా PMS అనేది అనదర్ ఆప్షన్ మనం అనుకోవచ్చు. PMSలో యాక్చువల్గా మనకి 50 లక్షలు మినిమం ఇన్వెస్ట్మెంట్ ఉంటేనే PMSలోకి వెళ్ళి ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ నా దగ్గర 70 లక్షలు ఉన్నప్పుడు PMS అనేది చూస్ చేసుకోవడం బెటర్. బట్ నా దగ్గర ఒక 2 క్రోర్ ఉందనుకోండి, అందులో ఒక 50 లక్షలు వచ్చేటప్పటికి PMSలో పెట్టచ్చు. ఇక్కడ కొంచెం కాషియస్గా ఉండాలి. సో ఈ 2 క్రోర్లో 50 లక్షలు నేను పెట్టానంటే PMSలో కొన్ని మంచి ఫండ్స్ ఉన్నాయి, 18%, ఈవెన్ 20%, 24% అలా వచ్చే రిటర్న్స్ వచ్చే PMSs ఉన్నాయి. వాటిని చాలా జాగ్రత్తగా చూస్ చేసుకుని చేయాలి. అండ్ ఈవెన్ మేము చాలామంది క్లయింట్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని PMS people వచ్చి ఏంటంటే మేము బాగా రిటర్న్ ఇస్తామని చెప్తారు. కానీ పాస్ట్ హిస్టరీ చూస్తే అఫ్కోర్స్ కొన్నిటిలో కొంచెం మాడిఫై చేసి చేస్తూ ఉంటారు, ఉంటుంది 20% అలాగా. బట్ మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత అంత ఉండదు అన్నమాట. ఎందుకంటే because of కొన్ని ఫీజెస్ కానీ ఇంకా రిమైనింగ్ ఛార్జెస్ కానీ ఉంటాయి. దాని మూలంగా మనం అనుకున్న రిటర్న్ అనేది మనం తీసుకురాలేము. సో ఆ సినారియోలో మళ్ళీ ఫెయిల్ అవుతూ ఉంటాం. సో ఇక్కడ క్లయింట్ యొక్క ప్రొఫైల్ని బట్టి మనం డెసిషన్ అనేది తీసుకోవాలి. సో డబ్బులు ఎప్పుడు కావాలి, ఎంతసేపు అది రిటర్న్ ఎంతవరకు వచ్చినా పర్లేదు అనేది చూస్ చేసుకుని మనం చేయాలి. సో పిఎంఎస్ మంచిది చూస్ చేసుకుంటే కనుక ఈవెన్ 24% అలాగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. 20%, 18% to 24% మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది కూడా కొంచెం రిస్కీ కాబట్టి కొంచెం జాగ్రత్తగా హోల్డ్ చేసుకోగలిగే కెపాసిటీ ఉంటేనే చేయాలి. ఒక 1 year to 2 years, 3 years, 5 years అలాగా.
Okay sir, thank you sir.
Welcome అండి.